Welcome back to my channel. So ఇప్పుడు వచ్చేసి ఏంటంటే ఫ్రెండ్స్, మన నాగోల్ చౌరస్తా కాడ ఉన్నాను. నాగోల్ చౌరస్తా మన హైదరాబాద్ ఉప్పల్ టు ఎల్బీనగర్ రూట్లో నాగోల్ చౌరస్తా దగ్గర ఉన్నాను. సో నాగోల్ చౌరస్తా టు మన కొత్తపేట వెళ్ళే రూట్లో, ఈ రూట్లో వచ్చేసి ఫ్రెండ్స్ మా ఫ్రెండ్ షాప్ ఉంది, మా friend Medical shop ఉంది ఫ్రెండ్స్. ఆ మెడికల్ షాప్ ఏంటంటే సమ్ డిస్కౌంట్ ఇస్తాను ఇస్తున్నాడు. రీసెంట్గా మా బ్రదర్, మా ఫ్రెండ్ రీసెంట్గా షాప్ స్టార్ట్ చేశాడు. సో అతడు సమ్ డిస్కౌంట్ అనేది పెట్టాడు ఫ్రెండ్స్. సో చూద్దాం రండి. సో ఫ్రెండ్స్, ఇంతకంటే ముందు మీరు ఎవరైతే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారో please subscribe my channel friends. So me support ఇలా ఉంటే ఇంకా మోర్ మోర్ వీడియో చేయడానికి నేను దగ్గరలో ఉంటా. సో మా బ్రదర్ అండ్ మా తమ్ముడు, మా ఫ్రెండ్ వచ్చేసి హాయ్ Super brother.
హాయ్ బ్రదర్, ఎలా ఉన్నావు?
So మా ఫ్రెండ్ ఏదో ఇలా మనం వెళ్తున్నాము.
చాలా సర్ప్రైజ్ ఇచ్చావు ఈరోజు నాకు. ఈరోజు
మా బ్రదర్
హాయ్ గైస్ అందరు
నితీష్. సో మనోడు మా ఫ్రెండ్, మా తమ్ముడు, ఈయనే మన షాప్ పెట్టాడు అన్నట్టు, medical shop. So Vijetha medical shop Nagole to Kothapeta వెళ్ళే రూట్లో జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఇది ఉంటుంది ఫ్రెండ్. సో రండి, సమ్ 50% డిస్కౌంట్ ఉంది. ఒకసారి లోపల రండి.
రండి రండి. మన మెడికల్ షాప్.
యా, మా తమ్ముడిది, మా ఫ్రెండ్ది ఈయనే మన నాగోల్ ఎక్స్ రోడ్ కాడ, నాగోల్ ఎక్స్ రోడ్ నుంచి జస్ట్ ఒక మన వాకబుల్ డిస్టెన్స్లో కొత్తపేట వెళ్ళే రూట్లో ఉంటుంది ఫ్రెండ్స్. సో ఎవరైనా సరే మీరు అంటే ఈ టైంలో మనకి ఈ టైంలో ఎవ్రీ పర్సన్ సంథింగ్ ఏంటంటే ఎనీథింగ్ మెడిసిన్ అనేది నీడ్. ఎవరైనా పేషెంట్స్ కానీ సంథింగ్ ఎవరికి అవసరమైనా మనకు కావాల్సింది మెడిసిన్. సో నేను అనేది
హాయ్ గైస్, ఒక మాట చెప్తున్నా మీకు వినండి. రాజన్న గురించి ఎవరైనా సబ్స్క్రైబర్స్ మన దగ్గర వస్తే అడిషనల్ ఇంకా 15% ఇస్తాం. ఆల్రెడీ 15% డిస్కౌంట్ ఇస్తున్నాం. నాగోల్, ఉప్పల్ అండ్ బంగ్లాగూడ ఈ ఏరియాలో అన్ని దగ్గర సర్వీస్ చేస్తున్నాం మనం. అన్న తరపున ఎవరైనా వచ్చినా, మన అన్న తరపున వచ్చినా మనకు చెప్పినా మనం అడిషనల్గా డిస్కౌంట్ మీకు స్పెషల్ డిస్కౌంట్ ఇస్తాం రాజన్న తరపున.
సో ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, మనకు జస్ట్ నియర్ బై ఉంటుంది.
సో
మనకు హోమ్ డెలివరీ కూడా తమ్ముడు చాలా చేస్తాడు, హోమ్ డెలివరీ కూడా చేస్తాడు.
చేస్తాం.
మీకు కావాల్సింది ఏంటంటే ఫ్రెండ్స్, ఈ రోజు ఈ కాలంలో ప్రతి ఒక్కరు డయాబెటిక్స్ అని డిఫరెంట్ డిఫరెంట్ డిసీజ్ ఉంటున్నారు కాబట్టి మెడిసిన్ అనేది వెరీ నీడ్. సో బయటికంటే మా తమ్ముడు, మా బ్రదర్, మా ఫ్రెండ్ సమ్ డిస్కౌంట్ అనేది ఇస్తాడు. సో ఇక్కడ నియర్ బై అంటే మన నాగోల్ లొకేటెడ్ నాగోల్ చౌరస్తాకు మన కొత్తపేటలో రూట్లో ఉన్నది. ఇక్కడ నియర్ బై 1 to 5 kilometre డిస్టెన్స్లో ఎవరికైనా నీడ్ కావాలనుకుంటే బయటి షాప్స్ కంటే మా తమ్ముడు, మా బ్రదర్ జస్ట్ మంచి ప్రైస్లో ఇస్తాడు.
మీకు మంచి ప్రైస్ దొరుకుతుంది.
సో ఇంకోటి ఏంటంటే నా వీడియో చూపించిన వాళ్ళకి ఇంకా మా తమ్ముడు సమ్ డిస్కౌంట్ అనేది ఇస్తాడు.
Additional discount,
15% ఇచ్చాడు, ఇంకా అడిషనల్ 50% ఇస్తాడు.
free home delivery
so free home delivery కూడా మా తమ్ముడు ఇస్తాడు.
provide చేస్తాం.
తమ్ముడు 100% చెప్తున్నా.
ఆయన ఇవాళ చాలా సర్ప్రైజ్ చేస్తాను నన్ను.
సడన్లీ సర్ప్రైజ్ పెట్టావు నాకు.
నేను యాక్చువల్లీ ఇటు మా వెళ్తున్నా, మా తమ్ముడు షాపు ఛానల్ తర్వాత వచ్చా కదా అని వచ్చా. సో తమ్ముడు, మా వ్యూయర్స్ కానీ మా సబ్స్క్రైబ్ కానీ చెప్తున్నా, 100% నా వీడియో చూపించిన వాళ్ళకి అందరికీ నువ్వు ఇవ్వాలి 15%. ఇంకా some discount 15 + 15 30% కొంచెం డిస్కౌంట్ ఇచ్చి వాళ్ళకు ఇవ్వాలి.
Okay bro,
ఇక్కడ హోమ్ డెలివరీ కూడా నువ్వు చేస్తున్నా తెలుసు. ఆల్మోస్ట్ 2-3 సార్లు ఇక్కడ తీసుకెళ్ళా, నాకు కొంచెం తెలుసు, కానీ కొంచెం డిస్టెన్స్ దూరంలో ఉంటున్నావు కాబట్టి నాకు తెలియదు. సో ఫ్రెండ్స్, తమ్ముడు కొంచెం సపోర్ట్ చేయండి. తమ్ముడు రీసెంట్గా పెట్టుకున్నాడు షాపు, కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. Thank you, thank you so much. Please subscribe my channel friends. Thank you.
thank you.
జై హింద్.
జై హింద్.